సార్, అందరికీ నమస్కారం. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా, కుడింసార పంచాయతీ, నిమ్మపాడు గ్రామం. మొన్న వచ్చిన తుఫాను వల్ల చాలా నష్టపోయిన ఇల్లులు ఉన్నాయి. అందులో ఈ రెండు చాలా అసలు ఎలా అంటే చాలా బురదగా ఉంది. ఒకసారి మీరే చూడండి. ఇలాంటి వాళ్ళు మనం ఆదుకోవాలి. మన గిరిజన ప్రాంతాన్ని ఎవరు అసలు గుర్తించరు. సార్, ఒకసారి చూడండి ఎలా ఊటలు వచ్చేస్తున్నాయో. ఒక్కసారి ఇది మన ఎమ్మెల్యే గారి దాకా వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. చూడండి సార్, అసలు కూర్చోడానికి కూడా ప్లేస్ లేనట్టుంది. వీళ్ళిద్దరు భార్య భర్తలు ఎంతో కష్టపడి చేసుకుంటున్నారు. ఏమీ లేదు, తినడానికి తిండి అయినా సరే లేదు వీళ్ళకి. కనీసం ఉండడానికి ఇల్లు ఉందంటే ఇల్లు కూడా ఇదిగో చూడండి సార్ ఒకసారి ఎలాగుందంటే మొత్తం పొలాల కన్నా దారుణంగా ఉంది. ఇలాంటి వాళ్ళు మీరు దయచేసి ఆదుకోవాలి. ఒకసారి ఇది గవర్నమెంట్ దృష్టి దాకా వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఒకసారి చూడండి, ఇలాంటి దగ్గర గిరిజనులు నివసిస్తున్నారు. ఒక్కసారి నిమ్మపాడు గ్రామస్తులు వంటలు కామేసి ఇల్లు చూడండి సార్, ఒకసారి చూడండి. మనం కాలు పెట్టిన లోపలికి వెళ్ళిపోతుంది. ఇలాంటి స్థితిలో ఉన్నారు. దయచేసి ఇలాంటి వాళ్ళని మీరు ఆదుకోవాలి. చూడండి సార్, అక్కడ అసలు ఏమీ లేదు. కనీసం వండుకున్నా కూర్చోడానికి, కూర్చొని తినే స్థితి లేదు. ఇలాంటి వాళ్ళు మీరు ఆదుకోవాలండి. దయచేసి ఎవరైనా ఈ వీడియోని గవర్నమెంట్ దాకా వెళ్ళేలా షేర్ చేయండి. ఇదిగో వంట పాక చిన్నది చేసుకున్నారు. చాలా ఇబ్బంది, ఎలాంటి ఇబ్బంది అంటే చాలా ఇబ్బందిగా ఉంది ఇది. ఒకసారి చూడండి, పదే పదే చూపిస్తున్నాను అనుకోకండి. ఒకసారి మనం ఇలాంటి వాళ్ళని గుర్తించాలి. ఇది ఎవరిల్లు అమ్మా? ఎవరిల్లు? ఏమైంది?
ఊట వచ్చింది, గట్ట వచ్చింది.
ఎవరైనా వచ్చి ఆదుకున్నారా?
లేదు.
మరి ఎందుకు బయట కూర్చున్నావు? వేరే దగ్గరికి వెళ్ళిపోవచ్చు కదా. మరి నీకంటూ ఇల్లు లేదా?
నాకు ఇల్లు లేక చేయలేము. ఎవరింటికి వెళ్ళిన వాసన కంపు రాకుండా.
ఒకసారి చూడండి, ఇగో ఈయన ముసలోడండి, కష్టపడుకుంటున్నాడు. చూడండి అసలు ఎలా ఉందంటే, ఎవ్వరు ఇప్పుడు వచ్చి కనీసం గవర్నమెంట్ వచ్చి చూసే పరిస్థితిలో కూడా వీళ్ళు లేరు.